Hello friends, welcome back my channel. Friends, today వచ్చేసి మరొక గవర్నమెంట్ అప్డేట్తో మీ ముందుకు వచ్చేసాను. ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో పెట్టాను అనమాట. సో దానికి ఫుల్ ఇదనమాట. సో ఫ్రెండ్స్, అసలు ఆ గవర్నమెంట్ అప్డేట్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క మహిళకి, ప్రతి ఒక్క కుటుంబానికి చాలా చాలా యూజ్ అయ్యే విషయం అనమాట. సో ఇదేంటో తెలుసుకునే ముందు కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళినట్లయితే ఏపీలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి చాలా చాలా ఉపయోగకరం అని చెప్పాను కదా. సో అదేంటంటే మనకు కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందు ఎన్నికల టైంలో హామీలు అయితే ఇచ్చారు కదా, సూపర్ సిక్స్. ఈ సూపర్ సిక్స్లో భాగంగా ఒక స్కీమ్ అయితే సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తాం, ఫ్రీగా ఇస్తామన్న స్కీము. ఇందులో భాగంగా ఆల్రెడీ ఒకటి ఇచ్చేశారు. నెక్స్ట్ సెకండ్ సిలిండర్ వచ్చేసి ఏప్రిల్ నుండి బుకింగ్స్ స్టార్ట్ అవుతాయి. ఒకవేళ ఇంకా ఎవరైనా ఫస్ట్ది బుకింగ్ చేసుకోకపోతే ఈ నెల లాస్ట్ ముప్పై తేదీ వరకు డేట్ అయితే ఉందన్నమాట. సో ఇంకా ఎవరైనా చేసుకోకపోతే అప్లై చేసుకోండి. ఇంకొంచెం ఫుల్గా డీటెయిల్స్ చూసే ముందు ఎవరైనా మధ్యలో స్కిప్ చేయకుండా ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి. ప్రెజెంట్ చాలామంది అప్లై చేసుకున్న ఫ్రీ గ్యాస్ డబ్బులు అనేది అయితే రావడం లేదనమాట. ప్రస్తుతానికి చాలామంది లబ్ధిదారులకు ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించిన డబ్బులు అనేది రావడం లేదు. ఎందుకు రావడం లేదు, ఏం చేయాలి, ఇలాంటి పూర్తి వివరాలు తెలుసుకునే తెలుసుకుందాం ఒకసారి. గ్యాస్ డబ్బులు అయితే మనం ముందైతే గ్యాస్కి డబ్బులు పే చేయాలి, తర్వాత మన అకౌంట్లోకి జమ అవుతుందన్నమాట. So friends, gas cylinder book చేసుకున్న తర్వాత ప్రతిసారి ఎలాగైతే డబ్బులు చెల్లిస్తామో అలాగే డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. గ్యాస్ సిలిండర్ డెలివరీ అయిన తర్వాత two working days, working days అంటే ఫ్రెండ్స్ సండే, సెకండ్ సాటర్డే ఇలాంటివి పండుగలు ఇలాంటివి లేకుండా వర్క్ చేసే డేస్ ఉంటాయి కదా టూ డేస్, ఆ టూ డేస్లో అయితే అమౌంట్ పడిపోతుంది అని చెప్తున్నారు. అండ్ తమ బ్యాంకు డబ్బులు ఇది వచ్చేసి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుంది. ఇలా ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు అయితే అకౌంట్లో జమ చేస్తారు లబ్ధిదారులకు. ఇది ఇలా ఉండగా కొంతమంది లబ్ధిదారులకు మాత్రం అసలు అకౌంట్లో గ్యాస్ డబ్బులే పడలేదంటున్నారు. అయితే ఇలా ఎందుకు జరుగుతుంది అనేది ఒకసారి చూసుకున్నట్లయితే కారణాలు: లబ్ధిదారులు ఈకేవైసీ అనేది చేయించుకోకపోవడం. ఈకేవైసీ అంటే ఫ్రెండ్స్ తంబు వేయడం, ఇది అసలు చేయించుకోకపోవడం అనమాట. చాలామందికి ఎక్కడ చేయించుకోవాలి, ఎలా చేయించుకోవాలి అనేది తెలియదు, అది కూడా చెప్తాను. అండ్ ఇంకోటి, గ్యాస్ ఏజెన్సీ సరైన వివరాలు ఇవ్వకపోవడం. గ్యాస్ ఏజెన్సీ అంటే మనం గ్యాస్ ఎక్కడ ఫస్ట్ టైం అయితే తెచ్చుకుంటామో వాళ్ళకి మనం స కరెక్ట్ అయిన వివరాలు ఇవ్వ ఇవ్వకపోవడం అనమాట. అండ్ థర్డ్ వన్, ప్రతి నెల రేషన్ తీసుకోకపోవడం. అంటే స్టోర్ బియ్యం తీసుకుంటాం కదా, ప్రతి నెల తీసుకోకపోవడం వల్ల కూడా ఇలా జరుగుతుంది. అంటే ప్రతి నెల తీసుకోకపోతే మనం ఊళ్ళో లేనట్టుగా, మనం ఇంకెక్కడి వాళ్ళమో అన్నట్టుగా వాళ్ళు లెక్క వేస్తారనమాట. సో అది ఒక కారణం. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి త్రీ హండ్రెడ్ యూనిట్స్కి పైగా విద్యుత్ను వినియోగించడం. అంటే current bill three hundred amount కాదు, అంటే త్రీ హండ్రెడ్ రూపీస్ బిల్ కాదు, త్రీ హండ్రెడ్ యూనిట్స్ అంటే దానికంటే పైగా ఎవరైనా యూజ్ చేసినట్లయితే వాళ్ళకు కూడా ఇది వర్తించదనమాట. సో ఫ్రెండ్స్, దీనికి ఒక సొల్యూషన్ ఉంది. అలా ఎవరికైనా వచ్చి ఉంటే ఏదైనా తక్కువ అమౌంట్ వచ్చిన బిల్ ఉంటుంది కదా, అది సబ్మిట్ చేయొచ్చు.
అండ్ నెక్స్ట్ అలాగే అర్హతలు చూద్దాం ఫ్రెండ్స్. అంటే ఎలాంటి వాళ్ళకి వస్తుంది, ఎవరెవరికి వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన సూపర్ సిక్స్లో అయిన ఈ స్కీమ్ వచ్చేసి ద్వీపం టూ స్కీమ్ కింద ప్రతి సంవత్సరం మూడు గ్యాస్ సిలిండర్లు అయితే ఇస్తామని చెప్పారు. ఈ పథకానికి అర్హులు ఎవరంటే ఫ్రెండ్స్, లబ్ధిదారులు తప్పనిసరిగా రేషన్ కార్డు కలిగి ఉండాలి. రేషన్ కార్డు లేకపోతే మాత్రం ఇది వర్తించదు. అండ్ కుటుంబ సభ్యులు ఎవరి పేరు మీద అయితే గ్యాస్ కనెక్షన్ ఉందో ఆ వ్యక్తి పేరు తప్పనిసరిగా రేషన్ కార్డులో అయితే ఉండాలి. తప్పనిసరిగా ఈకేవైసీ చేయించుకొని ఉండాలి. ఈకేవైసీ ఫుల్ డీటెయిల్స్ ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఈ సంవత్సరం ఏప్రిల్లో ఇవ్వనున్న ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు పొందాలంటే, అంటే ఏప్రిల్లో సెకండ్ సిలిండర్ ఇస్తున్నారు ఫ్రెండ్స్ బుక్ చేసుకోవడానికి. సో అది కూడా పొందాలి అంటే ఈకేవైసీ ఇంకా చేయించుకోకుండా ఉంటే వెంటనే వెళ్ళి గ్యాస్ ఏజెన్సీలో చేయించుకోవాలని ప్రభుత్వ అధికారులు సూచిస్తున్నారు. ఇది మనం ఎక్కడెక్కడ చేయించుకోవచ్చు అంటే ఫ్రెండ్స్, మనం ఫస్ట్ టైం గ్యాస్ తీసుకొని ఉంటాం కదా, స్టార్టింగ్లో వెళ్ళి అప్లై చేసి ఉంటాం కదా అక్కడ అనమాట. లేదా ఊర్లోకి డెలివరీ బాయ్స్ వస్తారు, వాళ్ళ దగ్గర కూడా మనము మొబైల్ ఫోన్ ద్వారా చేయించుకోవచ్చు. అండ్ ఈ ఈ టూ టైప్స్ అయితే చేయించుకోవచ్చు అనమాట. ఇంకా ఎవరైనా చేయించుకోకపోతే వెళ్ళి చేయించుకోండి. అండ్ అక్కడికి తీసుకువెళ్ళాల్సింది Aadhaar card, gas book friends, and account. ఇవి ఫుల్ డీటెయిల్స్ ఫ్రెండ్స్. ఓకేనా మరి? Thank you for watching. Bye.